అండి అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో meeshoలో నేను ఒక శారీ బుక్ చేశానండి. కానీ నేను పెట్టిన శారీ ఒకటి, నాకు వచ్చిన శారీ ఒకటి. నేను meeshoలో మోసపోయాను అని చెప్పాలని ఉంది. ఎందుకంటే నిజంగానే నేను పెట్టిన శారీ ఒకటైతే వచ్చిన శారీ ఒకటి. కానీ అయినా హ్యాపీగా ఉంది. ఏంటో ఇదంతా తికమక అయిపోతూ ఉంది కదా, నేను చూపించిన తర్వాత మీకే అర్థమవుతుంది. అండ్ ముందైతే నేను meeshoలో ఈ శారీ బుక్ చేశానండి. తొందరలో డిసెంబర్ 21న మా మ్యారేజ్ డే వస్తుంది. సరే కదా అని ఇలా గోల్డ్ కలర్ తోటి ప్లెయిన్గా మంచిగా వర్క్ వచ్చి ఇలా ఉందండి. ఈ శారీ వచ్చేసి 913 రూపాయలు అయింది. శారీ రివ్యూ అయినా అండ్ ఫినిషింగ్ క్వాలిటీ అంతా కూడా బాగుందని చెప్పేసి ఈ శారీ బుక్ చేశానండి. ఇక్కడ కూడా మంచి రేటింగ్ తోటి చాలా బాగుంది. సరే కదా అని 913 బాగుంది కదా అని చెప్పేసి ఈ శారీ తీసుకున్నాను. కానీ నాకు వచ్చిన శారీ మాత్రం ఇదేనండి. అండ్ ఈ శారీకి ఈ శారీకి కలర్ డిఫరెన్స్ ఏమీ లేదు, కానీ టోటల్గా డిజైన్ అయితే మారిపోయిందండి. కలర్ చేంజ్ అవ్వలేదు అండ్ క్వాలిటీ కూడా బాగుంది. మళ్ళీ ఈ శారీని చూస్తే 900 పెట్టొచ్చా అంటే 100% 900 పెట్టొచ్చు, అంత బాగుంది. కానీ డిఫరెంట్ డిజైన్ వచ్చింది. అందుకే డిజైన్లో ఏముంది, నేనైతే ఈ గోల్డ్ కలరే కావాలనుకున్నాను. ఇలా ప్లెయిన్గానే ఉండాలి, అంటే వేరే డిఫరెంట్ కలర్లు ఏమొద్దు, ప్లెయిన్గా ఒక్కటే కలర్ ఉంటే చాలు అనుకున్నాను. అందుకని చెప్పేసి హ్యాపీగా ఫీల్ అవ్వాలా, ఇలా ఒకటి చూస్తే ఒకటి వచ్చిందని సాడ్గా ఫీల్ అవ్వాలా అస్సలు అర్థం అవ్వట్లేదు. కానీ నేను పెట్టిన శారీ అయితే ఇదండి. చూడండి, నేను పెట్టిన శారీ అయితే టోటల్గా ఇది. బట్ నాకైతే ఈ కలర్ ఈ డిజైన్ వేరే వచ్చిందండి. నేను ఒకసారి దీని కోడ్ కూడా ఇస్తాను చూడండి. అండ్ స్క్రీన్ మీద చూపిస్తుంటే కొంచెం డిఫరెన్స్ వస్తుంది చూడండి. ఇప్పుడు ఫోకస్ అయింది చూడండి. ఈ విధంగా ఉంది శారీ. బట్ ఈ శారీ ఏమో ఈ డిజైన్ వచ్చింది, ఇందులో అన్ని ఫ్లవర్స్ అలా ఉన్నాయి. ఇదేమో వేరే వేరే డిజైన్ వచ్చిందనమాట. టోటల్గా డిఫరెంట్ డిజైన్ అయితే వచ్చింది. కానీ కలర్ కానీ డిజైన్ కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగుంది. ముందైతే ఈ శారీ ఎలా తీసుకున్నాను ఏంటి అనేది కూడా అంతా ఈ వీడియోలో చూద్దాం. అండ్ ఈ శారీ ఎలా ఉందో కూడా చూద్దాం. అండ్ నేను పెట్టిన శారీ అయితే 913 రూపాయలండి. మీ కోడ్ అవన్నీ ఇద్దామంటే కూడా నాకు అనిపిస్తూ ఉంది, నేను పెడితేనే వేరే డిఫరెంట్ డిజైన్ వచ్చింది, ఇంకా మీరు పెడితే ఏ డిఫరెంట్ డిజైన్ వచ్చిందో అసలు శారీ ఏదో వచ్చిందో అర్థం కావట్లేదు. అందుకని నేను కోడ్ అలాంటి ఏం మెన్షన్ చేయట్లేదు. కానీ శారీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇది వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో కొంచెం ఇలా షైనీగా మంచిగా ఉందండి శారీ మాత్రం. నేను ఈ శారీకి డిఫరెంట్గా బ్లౌజ్ వేరే కాంట్రాక్ట్ బ్లౌజ్ తీసుకొని, అంటే ఇది గోల్డ్ ఉంది కదండి, దీనికి మెరూన్ కానీ పర్పుల్ కానీ బాటిల్ గ్రీన్ కలర్ కానీ అలా డిఫరెంట్ బ్లౌజ్ అలా వేసుకుంటున్నారు కదా, అలా ఏమన్నా మంచిగా డిజైన్ చేసుకుందాం అన్నట్టు తీసుకున్నాను. ఇది కూడా meeshoలో దీనికే బ్లౌజు వేరే వర్క్ బ్లౌజ్ ఒకటి ఆర్డర్ చేశాను. కొంచెం లేస్ కూడా అలా వేసుకొని తక్కువ బడ్జెట్లో ఎక్కువ మంచిగా లుక్ వచ్చేలాగా శారీ ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి ఈ శారీ అయితే నేను ఇందులో ఉన్న శారీ అయితే ఆర్డర్ చేసుకున్నానండి. బట్ డిజైన్ అయితే డిఫరెంట్ వచ్చింది, కానీ క్వాలిటీ కానీ కలర్ కానీ అన్నీ సేమ్ వచ్చింది. ముందు నాకు వచ్చిన శారీ అయితే ఈ విధంగా వచ్చిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్గానే గోల్డ్ ఇచ్చారు. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా డిజైన్ వచ్చింది. అండ్ ఇంకా పళ్ళు వచ్చేసి మంచి గ్రాండ్గా ఈ విధంగా అయితే వచ్చిందండి. మంచి డిఫరెన్స్ అయితే ఉంది. అసలు చాలా చాలా బాగా వచ్చింది. ఇలా కట్ వర్క్ తోటి, ఇలా ఫ్లవర్స్ డిజైన్స్ తోటి చాలా బ్యూటిఫుల్గా ఉంది పళ్ళు అంతా కూడా. అండ్ మెయిన్ అయితే నేను ఇలా శారీ ఒక కలరు, బ్లౌజ్ ఒక కలర్ ఉండాలని చెప్పేసి ఈ విధంగా అయితే ఆర్డర్ చేశానండి. కానీ డిఫరెంట్ డిజైన్ వచ్చింది. కానీ ఇది కూడా చాలా బాగుంది. 900కి ఇంత మంచి క్వాలిటీ అయితే చాలా సూపర్గా ఉంది. శారీ అంతా కూడా హెవీ వెయిట్ లేదు. అండ్ దాంతోపాటు ఏదో జారిపోతున్నట్టు అట్లా కూడా లేదు. మనం పట్టు శారీస్ 3-4 థౌజండ్ తీసుకుంటే ఎలా ఉంటాయో అంత మంచిగా అనిపిస్తుంది. మీకు డిఫరెంట్ డిజైన్ కూడా చూడండి, ఈ విధంగా వచ్చింది. మొత్తం బార్డర్ అంతా కూడా ఒక 8 ఇంచెస్ తోటి ఇలా బిగ్ బార్డర్ అయితే ఇచ్చారు. ఇక్కడ వరకు బార్డరు ఈ విధంగా ఇచ్చి మొత్తం శారీ మొత్తం ఓవరాల్గా ఇలా చిన్న ఇలా మెలికలు మెలికలతోటి ఒక బాక్స్ లాగా ఇచ్చి దాంట్లో ఒక ఫ్లవర్ లాగా ఇచ్చారు. మీకు ఇది అర్థమవుతూనే ఉంటుంది కదా, చాలా బాగుందండి. కాకపోతే ఏంటంటే సెల్లులో కలర్ అంతగా కనిపించట్లేదు. బాగుంది. శారీ కట్టుకుంటే మాత్రం చాలా బాగా లుక్ ఉంటుంది. మీరు ఇంకా ఈ శారీని హైలైట్ చేయాలంటే కొంచెం లేస్ కానీ హెవీ వర్క్ బ్లౌజ్ కానీ అవన్నీ యాడ్ చేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. నేను మెయిన్ ఇది సూర్య వైఫ్ ఉంటుంది కదా, తను ఒకసారి ఇట్లనే గోల్డ్ శారీ మీద వేరే డిఫరెంట్ బ్లౌజ్ తోటి పేర్ చేసుకుంటే చాలా బాగా అనిపించి అట్లా తక్కువ రేట్లో ఏమైనా meeshoలో ఉన్నాయని చెక్ చేస్తుంటే ఇది అయితే కనిపించింది. చాలా బాగా అనిపించి నేనైతే ఆర్డర్ చేశాను. బట్ డిఫరెంట్ డిజైన్ వచ్చింది కానీ క్వాలిటీలో కానీ కలర్లో కానీ ఏం డిఫరెంట్ రాలేదు. శారీ అయితే ఓవరాల్గా మొత్తం ఈ విధంగా ఉందండి. శారీ అయితే చాలా బాగుంది. ఇలా మెత్తగా ఉంది అండ్ కొంచెం షైనీగా అండ్ ఎల్లో అండ్ సిల్వర్ కాంబినేషన్లో ఉంది శారీ మొత్తం. దీనికైతే రేటింగ్ ఇవ్వాలా, ఈ శారీకి రేటింగ్ ఇవ్వాలా, ఏం చెప్పాలో అసలు అర్థం కావట్లేదు. కానీ డిఫరెంట్ డిజైన్ వచ్చింది కానీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు ఒకవేళ కావాలి అనుకుంటే వీటి కోడ్స్ అవన్నీ ఇస్తాను. కానీ ఏ డిజైన్ వచ్చిద్దో ఎలా వచ్చిద్దో కూడా తెలియదు. ఎందుకంటే నేను చూపించింది అయితే ఈ శారీ, మరి అందులో ఉంది ఒక శారీ, మీకు పెట్టుకుంటే ఏ శారీ వస్తుందో తెలియదు కదా, అందుకే చెప్తున్నాను. నాకైతే ఇలా meeshoలో మోసం జరిగిందో, నష్టం జరిగిందో, కష్టం జరిగిందో అసలు అర్థం కావట్లేదు. ఈ విధంగా అయితే మ్యారేజ్ డే కోసం ఒకసారి బుక్ చేసుకుంటే ఇలా డిఫరెంట్ డిజైన్స్ కానీ సేమ్ క్వాలిటీ సేమ్ కాస్ట్లో సేమ్ కలర్ అయితే వచ్చేసింది. ఏం చెప్పాలో రివ్యూ కూడా అర్థం కావట్లేదు. రిటర్న్ పెడదామన్నా కూడా ఈ శారీ కూడా నచ్చేసింది కదా, సేమ్ 1000 రూపీస్లో ఇంత మంచి శారీ అయితే ఓకే అని అనిపిస్తుంది. ఓకే అండి, మీకు ఏ విధంగా అనిపించింది, meeshoలో మీకు కూడా ఎప్పుడన్నా ఇలా జరిగిందా అనేది కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Bye bye.